హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే. ఈరోజు రిపబ్లిక్ డే సందర్భంగా మా అమ్మాయి మా ఇంటి ముందు ముగ్గు వేసిందనమాట. ముగ్గుతో కూడా జెండా అనేది వేసేసింది. చూసారా మా అమ్మాయి వేసిన జెండా ఏ విధంగా ఉందో? చాలా బాగా వేసింది కదా ఫ్రెండ్స్. జెండా ప్రత్యేకంగా 3 కలర్స్ వేసి జెండా రూపంగా తాడు కూడా వేసిందనమాట. చూసారు కదా ఎంత బాగా వేసిందో మన జాతీయ జెండా అనేది. ఇంకా అలా ముగ్గు వేసేసింది లేవగానే. మా ఇంటికి ఎదురుగానే వేస్తాం ఫ్రెండ్స్ మేము, ఎందుకంటే మా ఇంటికి ముగ్గు వేయడానికి కొద్దిగా ప్లేస్ లేదనమాట, అందరు నడుస్తారని కొద్దిగా ముందుకు వేస్తాము. ఇంకా అదేవిధంగా పిల్లలు అయితే స్కూల్కి రెడీ అయ్యారు. ఈ విధంగా అందరికీ స్టిక్కర్స్, నెక్స్ట్ యూనిఫామ్ వేసి పంపించానన్నమాట స్కూల్కి. ఇంకా చిన్న అమ్మాయికి ఇంకా యూనిఫామ్ కుట్టించలేదు, అందుకని అమ్మాయి వేసుకోలేదు. నెక్స్ట్ ఇక్కడ ఆఫ్టర్నూన్ మధ్యాహ్నమే వచ్చారనమాట. వచ్చిన తర్వాత మా అమ్మాయికి పెన్ను గిఫ్ట్ వచ్చిందనమాట. స్కూల్స్లో కొన్ని గేమ్స్ పెట్టింటే దాంట్లో మా అమ్మాయి వాళ్ళు పార్టిసిపేట్ చేశారు. దాంట్లో కొన్ని గేమ్స్లో మా అమ్మాయి విన్ అయిందనమాట. పెద్ద అమ్మాయి పెన్ను గిఫ్ట్కి ఇచ్చినారా అని ఇంటికి వచ్చిన తర్వాత చూపిస్తుంది. ఇంకా లడ్డు, మిక్చరా అలాంటిది పెట్టింటే బిస్కెట్లు అవి ఇచ్చింటే అక్కడే తినేసి వచ్చామని చెప్పారనమాట. ఇంకా మార్నింగ్ స్కూల్కి లేట్ అవుతుందని వీడియో ఏం షూట్ చేయలేదు పిల్లల్ని. కాకపోతే చాలా బాగా రెడీ చేస్తాను ఫ్రెండ్స్ నేను మా పిల్లలకి అన్ని విధంగా. పిల్లలకి రిపబ్లిక్ డే, ఇండిపెండెన్స్ డే అన్ని డేస్ కూడా నేను మా పిల్లలకి మంచిగా ఇవన్నీ జాతీయ పతాకాలు అన్నీ తెచ్చి పిల్లలకి అయితే మంచిగా రెడీ చేసి పంపిస్తాను. ఇంకా చూసారు కదా, ఈ విధంగా మా పిల్లలకి పెన్ను గిఫ్ట్గా వచ్చిందని నాకు వచ్చి చూపిస్తుంది, పడుతుందని కూడా చూపిస్తుంది అనమాట. ఇంకా అదేవిధంగా అన్నీ వచ్చిన తర్వాత మరి అవి అన్నీ ఎగపెట్టేస్తానమాట, అంటే బీరువాలో పెట్టుకుంటాను. ఎందుకంటే నెక్స్ట్ మరి మనకు జనవరి 26 తారీఖున రిపబ్లిక్ డే వస్తుంది, నెక్స్ట్ ఆగస్టు 15 వస్తుంది కదా, అప్పటికి మళ్ళీ కొని ఇవ్వలేక నేను అలానే ఎత్తి పెడతానన్నమాట అవి జాతీయ పతాకాలన్నీ. ఓన్లీ జెండాతోనొకటే మా పిల్లలు ఈవినింగ్ స్కూల్ పోయేంతవరకే ఆడుకుంటారు. వచ్చిన తర్వాత అన్ని బీరువాలో పెట్టి మళ్ళీ నెక్స్ట్ డే అలానే ఇస్తాను పిల్లలకి. ఆ స్టిక్కర్స్ కానీ లేదా పిన్నులు కానీ జాతీయ పతాకాలు కానీ అన్నీ కూడా బీరువాలో పెట్టుకొని మళ్ళీ ఆ పిల్లలకి నెక్స్ట్ స్కూల్ యూనిఫామ్ టైంలో మళ్ళీ ఇచ్చి పంపిస్తానన్నమాట అన్నీ కూడా. ఇంకా ఈ విధంగా ఇంటికి వచ్చిన తర్వాత ప్లే అక్కడ గేమ్స్ ఆడినవన్నీ చూపిస్తున్నారు. అలా చేస్ గేమ్ ఆడిపించారనమాట, ఆ గేమ్ చూపించారు. ఇప్పుడు వచ్చేసి నిమ్మకాయ గేమ్ అనమాట. అలానే కప్ప గెంతులాట. అది అయిపోయిన తర్వాత ఇలా స్పూన్ పైన నిమ్మకాయ పెట్టుకొని అలా ముందుకు వెళ్ళి ఒక అబ్బాయి ఉంటాడు, అక్కడ టచ్ చేసి ఇక్కడ వెనక్కి రావాలి నిమ్మకాయ పడగొట్టకుండా. ఆ గేమ్ ఆడిపించారంట. ఈ గేమ్లో మా అమ్మాయి విన్ అయిందంట. అవన్నీ ఇంటికి వచ్చిన తర్వాత చూపిస్తుంది, మేము స్కూల్లో ఇలా అన్నీ పార్టిసిపేట్ చేసి వచ్చాము, మా గిఫ్ట్ వచ్చింది అని చెప్పేసి. ఇవన్నీ ముందు రోజు చేశారు, రిపబ్లిక్ డే ముందు రోజు చేసినవి గేమ్స్ అన్నీ. ఇంకా రిపబ్లిక్ డే రోజు అందరికీ బిస్కెట్స్ అన్నీ ఇచ్చారనమాట, గిఫ్ట్స్ అలాంటివి, పెన్ను పెన్సిల్స్ అలాంటివి. ఇలా మా అమ్మాయి అన్నీ చూపిస్తూ ఉంది ఇంటికి వచ్చిన తర్వాత నైట్. ఇంకా ఇలా మ్యూజిక్ చైర్స్ కూడా గేమ్స్ పెట్టారంట, ఆ గేమ్ కూడా చూపిస్తుంది. చిన్న పిల్లలకి ఆ విధంగా పెట్టారు, పెద్ద పిల్లలకి వచ్చేసి స్టిప్పింగ్స్ అలాంటివి పెట్టారనమాట. ఇంకా మా అమ్మాయి వాళ్ళకైతే కప్పగెంతులు ఆట ఆడిపించారంట. ఇంకా అలా అందరికీ చూపిస్తున్నారు ఇవన్నీ గేమ్స్ పెట్టారని. తల్లిదండ్రులుగా మనం పిల్లలు ఏదైనా గేమ్లో విన్ అయినా, ఆ పిల్లలు ఏదైనా సాధిస్తున్నా, అది ఎంత చిన్న వస్తువైనా, అది ఎంత చిన్న గిఫ్ట్ అయినా కూడా వాళ్ళ నుంచి వచ్చిందంటే ఆ సంతోషమే వేరుంటుంది. నాకు మా అమ్మాయి తెచ్చిన చిన్న పెన్ అయినా కూడా నాకు చాలా హ్యాపీనెస్ వచ్చిందనమాట. అలా పెన్ను గిఫ్ట్గా గెలుచుకోరావడం అంటే, ఇంకా అది పెన్ అయినా కూడా చిన్న వస్తువైనా కూడా నాకైతే చాలా హ్యాపీనెస్ అయితే వచ్చిందనమాట. మా ఫ్రెండ్స్కి అందరికి కూడా షేర్ చేసుకున్నాను. అలానే మీరు కూడా నా ఫ్యామిలీ మెంబర్ కాబట్టి మీకు కూడా చెప్తున్నాను అనమాట. ఇంకా ఇలా ఇండిపెండెన్స్లో ఒక గేమ్ విన్ అయ్యి మా అమ్మాయి పెన్ను గెలుచుకొచ్చింది, చాలా హ్యాపీగా ఉంది. ఇంక ఇవన్నీ పాత ఇయర్వి అనమాట, అప్పుడు తీసిన గ్రీటింగ్స్ ఫొటోస్ ఉంటే ఇప్పుడు పెడుతున్నాను. అందరికీ కూడా happy Republic Day. Thank you.